మనం ఈ ఆల్కహాల్ డ్రగ్స్ కి ఎడిక్ట్ కావడం వల్ల ఏమవుతుందంటే పిల్లల మీద కూడా, అంటే ఆ కుటుంబంలో ఉన్న పిల్లల మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది చూపెడతా ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్కహాల్ డ్రగ్స్ తీసుకొని గంజాయికి అలవాటు పడితే మనకు రాబోయే తర పిల్లలు కూడా ఈరోజు ఆల్కహాల్ డ్రగ్స్ తీసుకునే ప్రమాదం అనేది ఉంటుంది. కాబట్టి వీటన్నిటి నుంచి మనము బయటపడడానికి ఏంటి అంటే సెంట్రల్ గవర్నమెంట్ నషాముక్త్ భారత్ అభియాన్ అనే ఒక ప్రాజెక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. దాని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే ఏదైతే ఈ యొక్క జిల్లాలు ఉన్నాయో డ్రగ్, గంజాయి, ఆల్కహాల్ ఎడిక్ట్ అయిన జిల్లాలు, ఎఫెక్టెడ్ జిల్లాలు ఏదైతే ఉంటుందో ఆ జిల్లాల లోపల ఈ ప్రాజెక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ పని ఏంది, ఈ డ్రగ్ డిఅడిక్షన్ పని ఏంటి అని అంటే ఎవరైతే ఈ ఆల్కహాల్, డ్రగ్స్, సిగరెట్, గంజాయికి అలవాటు పడి ఉంటారో వాళ్ళను ఆ బారి నుంచి బయటపడేయడానికి మా డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఈ డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్ లోపల ఏంటి అని అంటే ఒక యోగా థెరపిస్ట్ ఉంటారు, డాక్టర్ ఉంటారు, మెడికల్ స్టాఫ్ ఉంటారు, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఒక ముప్పై రోజుల వరకు ఆ యొక్క పేషెంట్ అనేది అందులో వాళ్ళకి ఫ్రీగా అకామిడేషన్ ఇచ్చేసి, వాళ్ళకి మెడిసిన్ ఫ్రీగా ఇస్తూ, ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తూ వాళ్ళని ఆ బారి నుంచి బయటపడడానికి యోగా థెరపిస్ట్ లాంటివి, వేరే గేమ్స్ లాంటివి కండక్ట్ చేసుకుంటా వాళ్ళని ఆ మానసిక స్థితి అనేది మార్చే ప్రయత్నము ఈ డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్ అనేది ఫ్రీగా కల్పించడం జరుగుతుంది. ఇది ఎక్కడ ఉంది అంటే మన ఐలాపురంలోనే మన లింగయ్య గారి ఇంటి దగ్గర మనం పెట్టడం జరిగింది. కాబట్టి మన ఐలాపురం గ్రామస్తులు కానీ ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ఫ్రీగా మనం ఉపయోగించుకోవచ్చు. ఆ డ్రగ్ ఆల్కహాలిక్ ఎడిక్ట్ అయిన వాళ్ళని మనం బారిన పడేయచ్చు. ఎందుకంటే మనందరం ఈ సొసైటీలో చూస్తూ ఉంటాం, ఎంతో మంది ఈరోజు యువకులు ముఖ్యంగా పదహారేళ్ళు, పదిహేనేళ్ళు ఈరోజు కళాశాల విద్యార్థులు చాలా మంది ఈ డ్రగ్స్, గంజాయికి అలవాటు పడి ఈరోజు వాళ్ళ బంగారు భవిష్యత్తుని ఈరోజు నాశనం చేసుకుంటున్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. వాళ్ళకి మనం చేయాల్సిన పని ఏంటంటే మనం సజెషన్ చేయాలా, ఈ సెంటర్ని సజెషన్ చేయాలా, వాళ్ళని మార్చే ఒక ప్రక్రియ అనేది మనం కల్పించాలి, వాళ్ళకి ఆ అవకాశాన్ని మనం కల్పించాలి. కాబట్టి మీరు మీ యొక్క మనం సమాజంలో మీరందరూ కూడా కీలకంగా వ్యవహరించే వ్యక్తులు. ఎందుకంటే ఈ రోజు మీరందరూ కూడా పెద్ద మనుషులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరు ఈ సొసైటీలో చాలా మందిని అలాంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. కాబట్టి మీరేంటంటే ఈ డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్ని వాళ్ళకి సజెషన్ చేయండి, మా సెంటర్కి పంపించండి, వాళ్ళని ఆ బారి నుంచి బయటపడేలాగా మా ప్రయత్నం అనేది మేము చేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఈరోజు యువత అనేది ఈ యొక్క దేశ నిర్మాణంలో కీలకం అన్నట్టు. అటువంటి యువత యొక్క మ్యాన్ పవర్ ఏంటంటే నిర్వీర్యం అయితో అయిపోతా ఉన్నది. యువత అందరూ కూడా చెడు అలవాట్లకు, ఈ చెడు బా బానిసగా అయిపోయి ఈరోజు దేశ యొక్క బంగారు భవిష్యత్తు కానీ, వాళ్ళ భవిష్యత్తు కానీ, వాళ్ళ కుటుంబ భవిష్యత్తు కానీ ఈరోజు అంధకారంలోకి నెట్టుకునే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని మనం బయటపడేయాలంటే మీ వంతుగా కూడా మాకు సహకరించి ఈ డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్కి అక్కడ ఫ్రీగా ట్రీట్మెంట్, భోజనము, వసతి సౌకర్యం అన్నీ కూడా ఫ్రీగా ఉంటాయి. కాబట్టి మీరు మీ యొక్క మీ దృష్టికి వచ్చిన వాళ్ళు కానీ, మనం చూస్తున్న వాళ్ళ లోపల, మన విలేజ్ లోపల, ఈ యొక్క సమాజం లోపల అటువంటి ఎవరైనా బానిసగా ఆ డ్రగ్ ఆల్కహాల్కి బానిసగా అయిన వాళ్ళని మా సెంటర్కి రిఫర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళని మార్చే యొక్క బాధ్యత అనేది మేము తీసుకుంటాము. అక్కడ వాళ్ళకి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఫ్రీగా మనం అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు.